విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. గతంలో చూసినట్టయితే గనక అనేక రకాల ఆరోపణలు, ఆ ఆరోపణలు అన్న తర్వాత ప్రతి పార్టీలో ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం ప్రతి ప్రభుత్వంలో మామూలే. అయితే మీద నిన్న ఒక సంచలనం సృష్టిస్తుంది. అదేంటంటే మట్టి తవ్వల్లో కొన్ని లక్షల క్యూసెక్కుల ఆ మట్టిని ఆ వల్లభనేని వంశీ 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 బినామీలు వీళ్ళంతా ఆ బినామీల పేరుతో చాలా కుంభకోణం జరిగింది మట్టి తవ్వకాలు అని చెప్పి విజిలెన్స్ అధికారులు కొత్తగా ఒక నివేదికలో పేర్కొన్నారు. అయితే ఈ అంశం మీద మాట్లాడడానికి మనతో పాటు మాట్లాడడానికి ఆ ప్రముఖ అనలిస్ట్ త్రిపురనేని చిట్టిబాబు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏముంది ఆరోపణలు? ఇప్పుడు బినామీలు అంటానికి ఏముంది? బినామీ, ఆ బినామీ అని అంటానికి ఆధారం ఏముంది? అతను వాళ్ళు మీరు చెప్తున్న వాళ్ళు బినామీలు అని అంటానికి ఏముంది? నేను కూడా చెప్తున్నా నాకు బినామీ నువ్వు అని, దానికి ఆధారం ఏముంది? ఆ బినామీ అని చెప్పా ఆరోపణలు.
అంటే ఆ డ్రైవర్ ఒక వాంగ్మూలం ఇచ్చాడు సార్ విజిలెన్స్ అధికారులకి. ఏమనంటే, నేను ఒక డ్రైవర్ వృత్తి చేస్తానండి వంశీ గారి దగ్గర, నాకు అంతకు మించి ఏం తెలీదు, ఇళ్ల స్థలం కోసం నా ఆధార్ కార్డు సంతకం పెట్టమన్నారు, నేను అందుకని ఆధార్ కార్డు ఇచ్చి సంతకం పెట్టాను, నాకేమీ తెలీదు అని చెప్పి చెప్పారంట. అయితే అతని పేరు మీద కూడా ఆస్తుల్ని ఫైల్ చేశారు విజిలెన్స్ అధికారులు.
ఇప్పుడు అతనికి ఒక డ్రైవర్కి ఒక ఓనరు ఒక ఇల్లు కొనిపెట్టాడు అనుకో, కొనిపెట్టి ఉండొచ్చు. చాలా మంది ఇప్పుడు ఆ చాలా మంది వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్లకి, వాళ్ళు పనిచేసే వాళ్ళకి ఇల్లు కొనిపెట్టారు. కారు ఎంతో పర్మనెంట్ గా మన దగ్గర ఉన్నాడు, విశ్వాసంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు అని కొనిస్తారు. ఇప్పుడు ఇది ఇవన్నీ ఏంటంటే ఈ ఆరోపణలు ఏంటంటే అసలు మూలం ఇక్కడ ఏదో జరిగింది జరగలేదు. ఆ ఇప్పుడు ఒక హోమ్ మినిస్టర్ పదవీ స్వీకరణ చేయగానే నార్మల్గా ఏ హోమ్ మినిస్టర్ అయినా ప్రెస్ వాళ్ళు మీ బా మీ టార్గెట్ ఏంటి అని అడిగితే ఏమని చెప్తారు? ప్రజారక్షణ, ప్రజల సంరక్షణ, ఆడవాళ్ళ స్త్రీల ఇది ఆక్యుపై చేస్తాం అని చెప్తారు సమాజం. ఇప్పుడు ఏముందంటే ఫస్ట్ మీ టార్గెట్ ఏంటి అనగారు కొడాలి నాని, వంశీ నా టార్గెట్ అని అంటే ఆరంభంలో చెప్పేశారు వీళ్ళు. ఈ ప్రభుత్వ ఆరంభంలోనే చెప్పేసి ఏం చెప్పిందంటే మేము కక్ష సాధింపు చర్యలు చేస్తాము, మా మీద విమర్శించిన వాళ్ళు, మమ్మల్ని మాట్లాడి గురించి మాట్లాడిన వాళ్ళు మేము అధికారం ఉంది అదుపులో తీసుకుని చేస్తాము. ఓకే, ఇది కక్ష సాధింపు చర్యలు మనకి గతంలో లేదు అలవాటు. తమిళనాడులో ఉండేది. తమిళనాడులో జయలలిత, కరుణానిధి, కరుణానిధి గారు వస్తే జయలలిత లోపలేయటం, జయలలిత వస్తే కరుణానిధి గారు లోపలేయటం, వాళ్ళ ఇది తమిళనాడులో తప్పితే మా ఎక్కడ ఇది లేదు ఈ కష్టాలు. ఇప్పుడు అధికారంలో రాగానే అపోజిషన్ వాళ్ళని లోపల వేయటం అని అది ఆ కల్చర్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఓకే చేసుకుంటే నేనేంటంటే అసలు ఇది మొత్తం డైవర్షన్ పాయింట్. ఎందుకంటే ఇవాళ ఉన్న సమస్యలు ఏంటి, బీభత్సమైన సమస్యలు ఉన్నాయి. అక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో కార్మికులు ధర్నా చేస్తున్నారు, వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తున్నారు, వాళ్ళ బలవంతపు రిటైర్మెంట్ చేయమని గొడవ చేస్తున్నారు. ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కదలనివ్వము, ఆ మా ప్రాణాలు అడ్డేస్తామని Pawan Kalyan ఇలా జుట్టు ఎగరేసుకుంటూ డామ్ డుబ్బాకారని మాట్లాడాడు. చంద్రబాబు ఆ ఎట్టి పరిస్థితిలో ఆ తరలింపు కుదరదు అని మాట్లాడాడు. ఇవాళ అక్కడ తరలింపు అయిపోతుంది. ఆల్మోస్ట్ నాలుగు ఫారినర్స్లు క్లోజ్ చేసేసారు, ఉద్యోగాలు బలవంతంగా రిటైర్మెంట్ అంటున్నారు, ఖాళీ చేయమంటున్నారు. ఈ ఈ దీని గురించి మాట్లాడాలి, చర్చించాలి. అది ప్రజల్లో నుంచి డైవర్ట్ అవ్వాలి. ఆ మాట రాకూడదు. స్పెషల్ స్టేటస్ గురించి అడగాలి. స్పెషల్ స్టేటస్ కోసమే కదా పద్దెనిమిదిలో బీజేపీని కాదని వచ్చేసింది నువ్వు చంద్రబాబు. వచ్చేసి ఏమన్నావు? స్పెషల్ స్టేటస్ వస్తే ఆంధ్ర రాష్ట్రం స్వర్గధామం అయిపోతుంది, లక్షల మంది వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేస్తాయి, అది అడ్డుకుంటుంది బీజేపీ కేంద్రం, అందుకని నేను వాళ్ళ నుంచి తప్పుకున్నాను అన్నావు కదా. మరి వాళ్ళ కలిసి ఉన్నావు, ఇవాళ నీ చేతిలో వాళ్ళ ఆయు పట్టుంది. ఎందుకంటే నువ్వు నితీష్ కుమార్ సపోర్ట్ చేయకపోతే గవర్నమెంట్ పడిపోతుంది. ఇంకన్నా ఇంతకన్నా మహత్కర అవకాశం ఎప్పుడైనా ఉంటుందా? ఆంధ్ర రాష్ట్రం వచ్చినాక పట్టి పీడిస్తున్న సమస్య స్పెషల్ స్టేటసే కదా. ఇవాళ అవకాశం ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడాలి, దాని గురించి మాట్లాడాలి. ప్రజలేమో వీటి గురించి అడుగుతున్నారు. ఈ పులిహార పుట్టాలకి మూడు వందల ఎనభై కోట్లు ఏంటయ్యా, వాటర్ ప్యాకెట్లకి ఇరవై ఐదు కోట్లు ఏంటయ్యా, అగ్గిపెట్లకి ఇరవై మూడు కోట్లు ఏంటి, అగ్గిపెట్టి క్యాంటీన్కి ఇరవై మూడు కోట్లు ఏంటి, ఏమిటి దారుణం ఏమిటి అని అడుగుతున్నారు. మీరు ఆరు అబద్ధాలు ప్రామిస్ చేసే ప్రామిస్ సూపర్ సిక్స్ అన్ని అబద్ధాలు ఆడారే. ఈ అబద్ధాలు ఏంటి? ఇంటికి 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 నీకు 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 పదిహేను వేలు పదిహేను వేలు పద్దెనిమిది వేలు దాటితే పదిహేను పదిహేను వందల నెలకి ఇలా ఓ వాగ్దానాల మీద నరం లేని నాలిక అన్నట్టు అర్థమైనట్టు చేశారే. ఇవాళ అవన్నీ లేవు అంటున్నారు, బడ్జెట్ లేదంటున్నారు. వాలంటీర్స్ నేను పదివేలు ఇస్తాం, మీరు ఎవరు భయపడద్దు, పదివేలు ఇస్తామన్నారు. ఇవాళ వారంట్లు స్టేట్లో లేరంటారు. లేదు లేకపోతే లేకుండా ఇచ్చారు తెలుసు కదా అందరికి, ప్రజలందరికీ తెలుసు ఇచ్చారు. నువ్వు గవర్నమెంట్ వచ్చింది, నువ్వు ఆరు జీవో ఒకటి పాస్ చేసి ఇవ్వు అంతే కదా. అది లేదు, ఆయన Pawan Kalyan పడుతుంది టెక్నికల్ గా ఇబ్బంది. మరి నోటికి మాట అంటే ఓట్లు తీసుకుంటానికి సమస్య అంటే మాట్లాడారు. ఇవాళ ప్రజలు ఇవన్నీ నిలదీస్తున్నారు, ఇవన్నీ అడుగుతున్నారు. ప్రజలు ఎక్కడికి వెళ్ళి ఈ పాయింట్ అన్ని అడుగుతున్నారు. ఏమిటి ఈ కథ, ఈ గొడవ ఏంటి, ఈ అబద్ధాలు ఏంటి, ఈ డ్రామాలు ఏంటి? ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారని పచ్చి అబద్ధం ఆడారే. ఆడపిల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్ల పరువు తీసేశారే. ఆడపిల్లని ఆంధ్ర రాష్ట్రానికి కోడలుగా పంపిస్తానికి, పిల్లల్ని పంపిస్తానికి కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళు భంగపడ్డారే, అయ్యో అక్కడికి ఆడపిల్లలతో కిడ్నాప్ అయిపోతుంది, కిడ్నాప్ చేసేస్తున్నాడు, ముప్పై రెండు వేల మంది అంటే ఒకడు కాదండి అని ఆంధ్ర రాష్ట్ర పరువు కూడా తీసేశారే. అది పచ్చి అబద్ధం అని పార్లమెంట్లో తేలితే, పార్లమెంట్లో ఎవరు చెప్పారు? మేము మిత్రపక్షమైన బీజేపీ హోమ్ మినిస్టర్ గా ఉన్న బండి సంజయ్ కదా చెప్పాడు. రెండు వేల పద్నాలుగు నుంచి ఎంతమంది కిడ్నాప్ అయ్యారు, ఈ నైన్టీ నైన్టీ టూ పర్సెంట్ అందరూ రికవర్ అయ్యారు, ఇంకా ఏడు వేల మంది ఉన్నారు. ఆ ఏడు వేల మంది ఆంధ్రాకి సంబంధించిన, మళ్ళీ అనుబంధ ప్రశ్న ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు కాదు, మొత్తం ఆ రాష్ట్ర దేశం మొత్తానికి సంబంధించిన వాళ్ళు. అందులో వీళ్ళు కిడ్నాప్ అయిన వాళ్ళు కాదు, చాలా మంది అందులో ఆస్తి గొడవలు, పరీక్షలు తప్పిన వాళ్ళు, ప్రేమ వివాహాలు తప్పిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు. వాళ్ళు కూడా చాలా మంది వాళ్ళలో వాళ్ళు చర్చ చేసుకున్నారు, కానీ మా దాకా రాలేదు. అవి మరి ఎలక్షన్ లో వాడింది పచ్చి అబద్ధము అని ఆ పార్లమెంట్ లో చెప్పారు. ఎక్కడ ప్రెస్ మీట్ లో ఎవరో చెప్పారు, పార్లమెంట్ లో అడిగిన ప్రశ్నకి చెప్పిన మాట ఇది. ఎలక్షన్ కోసం వాడు ఇలాంటి అబద్ధాలు ఆడారే. దాని గురించి మా ఎవడ ఆఫీసరు నీకు చెప్పాడు Pawan Kalyan నాకు సీక్రెట్ ఆఫీసర్, ఆ ఆఫీసర్ పేరు బయట చెప్పు. ఇలాంటి అబద్ధాలు చెప్పే ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోవాలి కదా.
సరే కాదు సార్, ఆరోపణ
ఇవన్నీ ఇవన్నీ ఒక నిమిషం ఒక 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 నిమిషం ఒక్క నిమిషం. ఇవన్నీ ప్రజలు అడుగుతున్నారు. ఈ అడుగుతున్న ప్రజల మైండ్ ఈ ప్రశ్న నుంచి డైవర్ట్ చేయడానికి, మీడియాని డైవర్ట్ చేయడానికి ఇలాంటి ఇష్యూలు, వాడిని అరెస్ట్ చేస్తాం, వీళ్ళని అరెస్ట్, నెలకొకటి ఒక విజయసాయి రెడ్డి మీద ఒకసారి అది పోయింది, వాళ్ళ పర్సనల్ ఆ డబ్బుల కోసం వాళ్ళు డ్రామా ఆడారు తెలిసిపోయింది. నెక్స్ట్ దువ్వాడ, అది వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీ గొడవ తెలిసిపోయింది. నెక్స్ట్ లడ్డు లడ్డు నెయ్యి, ఇది ఒక దొంగ నాటకం అబద్ధం అని తెలిసిపోయింది. ఇలా నెలకు ఒక ఇష్యూ తీసుకుని ఇప్పుడు అరెస్టుల పర్వం, అరెస్ట్ వాళ్ళు చేస్తారు, వీళ్ళని చేస్తారు, అరెస్టుల పర్వం. ఇది డైవర్ట్ డైవర్షన్, మీడియాను డైవర్ట్ చేయటం, జనాన్ని డైవర్ట్ చేయటం, ప్రజలు అడగాల్సిన ప్రశ్నలు, ప్రజల సమస్యల మీద చర్చ రాకుండా, ప్రజల సమ అవసరమైన విషయాల మీద చర్చ రానికుండా చేయటం చంద్రబాబు నైజం, చంద్రబాబు యొక్క టాక్టిక్. అతని జీవితం అంతా చూడండి, ప్రతిసారి అధికారంలో ఉన్నప్పుడు అంతే, అధికారంలో లేనప్పుడు అంతే, ఏదో ఒకటి సృష్టించడం, దాన్ని ఒక ప్రజలను ఒక భ్రమలో తీసుకెళ్ళటం, ఒక హంగామా సృష్టించడం, తద్వారా తన రాజకీయం చేసుకుంటాం. ఇది అతని పని. తిట్టడం అంటే ఎవరు తిట్టలేదమ్మా. ఇప్పుడు నీకు ఎప్పుడు హక్కు వస్తుంది? తిట్టి నేను నువ్వు నన్ను తిట్టావు అని అడిగే హక్కు నాకు ఎప్పుడు వస్తుంది? నువ్వు నన్ను ఎదవా అంటే నేను సైలెంట్గా నువ్వు ఎదవా అన్నదానికి నేను ఎదురు మాట్లాడకుండా నేను మంచి మాటలే మాట్లాడితే నాకు హక్కు. నన్ను ఎదవా అంటారా అని నేను ఎంత సౌకర్యంగా మాట్లాడాను, నేను సంస్కారంగా మాట్లాడాను, నన్ను ఎదవా అని ఎలా అనలేదు? అట్లా అనలేదు కదా. వాడు ఎదవ అంటే మీరు ఎదవన్నారు అన్నారు కదా. అసలు దీనికి ఆద్యం ఆరంభం చంద్రబాబే కదా. ఎన్నికలైన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైన మర్నాడు ఏం మాట్లాడాడు రికార్డు చూసుకోండి, మర్నాడు ఏమో మాట్లాడాడు. పాలిచ్చే గేదెను కాదని దున్నపోతుని ఎన్నుకున్నారు అంటారు. ఫస్ట్ మాట ఎలక్షన్ అవగానే ఎవ్వరు ఈయన మొదలు మొదటి అంటే ఎవరు దున్నపోతు? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వ జగన్ దున్నపోతారు. నువ్వు కదా మొదలెట్టావు దున్నపోతారు, నువ్వు మొదలెట్టావు, వాళ్ళు మాట్లాడారు, మీరు మాట్లాడారు. సో నేను వాళ్ళు మాట్లాడేది సమర్థిస్తాం కాదు, వాళ్ళు మాట్లాడారు, మీరు కాముగా ఉంటే మిమ్మల్ని సమర్థించాలి. మీరు బుద్ధి వాడు వెదవంటే మీరు వెదవన్నారు అన్నారు. ఒక రోజా ఆడపిల్ల కాదా? మీ ఆడపిల్ల గురించి మాట రోజా ఆడపిల్ల కాదా? పది మంది దగ్గర పడుకున్నావు, ఆన వెంకటరెడ్డి ప్రెస్ మీట్ ప్రెస్ లో మాట్లాడుతున్నాడు, ఆడపిల్లని పట్టుకుని తప్పు కాదా? ఒక డైమండ్ రాణి అయినా అని ఆ పిల్లని పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడే తప్పు కాదా? నువ్వు జగన్ నువ్వు ఎవరికి పుట్టావు? నువ్వు నీ భార్యకి ఎంతమంది పరిచయం ఉంది? నువ్వు నీ చెల్లికి నీ చెల్లి మీ రాజశేఖర రెడ్డి గారికి పుట్టారా? ఇవన్నీ మేము ప్రశ్నించాం అని వ్యంగ్యంగా ప్రశ్నించాం అని ఇవన్నీ కాదా? రాజశేఖర రెడ్డి రాజా రాజశేఖర రెడ్డి తండ్రి రాజారెడ్డి పుట్టింది వాళ్ళ వాళ్ళ నాన్నగారు రెండో భార్యకే కనుక మీరు రెండో భార్య సంతతి మీరు అని రాజా అన్నయ్య తప్పు కాదా? అంటే మీరు మాట్లాడితేనేమో మంత్రాలు వేదాలా, ఇతరులు అదే మాటలు మాట్లాడితే బూతుల. ఈ దౌర్భాగ్యం రాజకీయం దౌర్భాగ్యం చేస్తున్నారు. దౌర్భాగ్యమైన కష్ట రాజకీయాలు, ప్రజల పరిపాలన ప్రజల గురించి ఆలోచించకుండా, ప్రజల సమస్యలు మాట్లాడకుండా వాళ్ళు చూడమై వాళ్ళు నువ్వు ఇన్ని సమస్యలు ప్రజలు చుట్టుముట్టుంటే
ఇలా వ్యాఖ్యలు చేసిన వాళ్ళని పీడీ యాక్ట్ అని పీడీ యాక్ట్ లో యాడ్ చేయొచ్చు అని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చారు కదా సార్.
ఏదమ్మా
ఇప్పుడు ఒక చట్టం తీసుకొచ్చారు కదా సార్, ఒక చట్టం తీసుకొచ్చారు కదా సార్ సోషల్ మీడియాలో ఇలా ఇలా మనుషుల్ని హేళన చేస్తూ మాట్లాడితే కనుక మనం కేసు పెట్టొచ్చు అని.
కట్ అయింది. ఎవరు పెట్టాలి కేసు? అది కూడా ఉందమ్మా చట్టంలో చెప్పి, చట్టంలో కూడా కోర్టు తీర్పిచ్చింది. ఏమనిచ్చింది కోర్టు? నువ్వు నన్ను తిడితే బాధితుడైన నేను కేసు పెట్టాలి. నేను నేను తిట్టాను అనుకో, నువ్వు బాధితురాలి, నువ్వు కేసు పెట్టాలి. నీ తరపున ఎవరో పెడితే చెల్లదు. అదే మొన్న నాగార్జున నాగార్జున విషయంలో కోర్టు మందలి వాళ్ళు ప్రెస్ రిపోర్టర్లు ఇలాగ వేణుస్వామి నాగార్జున ఫ్యామిలీ గురించి మాట్లాడారని వాళ్ళు కేసు పెడితే మా కోర్టు ఏమని తెలుసా? నువ్వెవరివి, నీకే సంబంధం, బాధితుడు నీకు నిన్ను గురించి అలా బాధితుడు కంప్లైంట్ చేయండి, let Nagarjuna and Chaitanya complaint, మీరు ఎవరు మధ్యలో, నీకే సంబంధం అని. సో ఇప్పుడు కంప్లైంట్ పెట్టాలంటే బాధితుడు పెట్టాలి, బాధితుడు let complaint. చట్టం చూసుకుంటే చట్టంలో ఎవరు ఆధారాలు ఏంటి, ఏం మాట్లాడారు, దాంట్లో అన్పార్లమెంట్ ఏంటి, విమర్శ పొలిటికల్ విమర్శలు మామూలు సోషల్ మీడియాలో చేసేదానికి చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, పెడుతున్నారు. ఎవరు తరపు ఎవడో ఎవడు చేస్తే జగన్ కంట కడతారేంటి? జగన్ ఏమన్నాడు, మీరేమన్నారు? జగన్ మిమ్మల్ని గురించి ఏమన్నాడు, మీరు జగన్ గురించి సైకో జగన్ అన్నది మీరు కాదా? సైకో జగన్ అన్నది పాతాళానికి తొక్కుతాను, రే జగన్, జగన్ నా జగన్ వైసీపీ నా కొడుకుల్ని.
జగన్ కాదు సార్, ఇక్కడ ఇంకా కొంతమంది వైసీపీ నాయకులు, కొంతమంది కొడాలి నాని వీళ్ళంతా ఉన్నారు కదా సార్, శ్రీరెడ్డి వీళ్ళంతా.
వైసీపీ నా కొడుకు వాళ్ళ తప్పు, వాళ్ళు అరెస్ట్ చేయమనమ్మా, వాళ్ళని అరెస్ట్ చేయమను. వాళ్ళు ఇప్పుడు నేనేం సమర్థించట్లా, తప్పు మాట్లాడిన వాళ్ళని మీరు లీగల్ గా ఏం చేయాలో తీసుకోండి. అలాగే నేను అనేది అంటే ఒక వర్గం కాకుండా మీరు అందరినీ అటు ఇటు ఎవరు మాట్లాడితే వాళ్ళని
ఒకవేళ అటువైపు వాళ్ళకి కేసు పెట్టే రైట్ ఉంటే ఇటువైపు వాళ్ళకి కూడా కేసు పెట్టే రైట్ ఉంటుంది కదా.
ఉంది, కానీ పెడితే తీసుకోవట్లేదు కదా కంప్లైంట్ ఇస్తే. ఇప్పుడు ఇక్కడ నుంచి మాలాంటి వాళ్ళు కంప్లైంట్ పెడితే ఇప్పుడు ఎవరు రిసీవ్ చేసుకోవట్లేదు, కంప్లైంట్ రిజిస్టర్ కూడా చేయట్లేదే. అది కదా అంటుంది, నువ్వు రిజిస్టర్ ఇటు చెయ్యి అటు చెయ్యి, సంతోషం. సోషల్ మీడియా పెట్టలేకపోయింది ఈ మధ్యకాలంలో, దాని వాస్తవం అది. అటు రాజకీయంగా దరిద్ర భాష మొదలైంది, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ గత ఐదేళ్లలో అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రాలో కానీ దరిద్రపు భాష మొదలైంది. అది దానికి అంతం చేయాలి, కరెక్టే, కానీ అది అందరినీ పట్టుకోవాలి. ఒక సైడెడ్ గా మిమ్మల్ని మాట్లాడిన వాళ్ళు మాత్రం, మీ పార్టీని విమర్శించిన వాళ్ళని మాత్రం యాక్షన్ తీసుకుంటాం, మీరు మాట్లాడిన వాళ్ళ ఇతర పార్టీల గురించి మాట్లాడిన వాళ్ళ మీద మేము ముట్టుకో సాక్ష్యాధారాలతో కంప్లైంట్ చేయడానికి వెళ్తే ఎటువంటి యాక్షన్ అసలు రిజిస్టర్ కూడా చేయట్లేదు. ఈ దౌర్భాగ్యం ఇది అందు ఇది అంటే కక్ష సాధింపు రాజకీయాలు, ఇది కరెక్ట్ కాదు. ప్రజలు మీరు అబద్ధాలు చెప్పారు, పచ్చి అబద్ధాలు, ఆరు సూపర్ సిక్స్ అని అబద్ధాలు చెప్పారు. నీకు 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 అయిన సాక్ష్యాలు వీడియోలు ఉన్నాయి. నీకు నీకు నేను మీ మీ అబద్ధాల మీద ఒక ఓటర్గా, ఒక ప్రజ ఒక ప్రజగా నేను మీద కేసు నన్ను మోసం చేశారు మీరు, నాకు మోసం చేసి ఇన్ని ఆశలు చూపించి నేను మీకు ఓట్లు వేసాను, కానీ నన్ను ఇవాళ వచ్చి ఇవ్వలేము, మా దగ్గర సొమ్ము లేదు అని అంటున్నారు. నీకు సొమ్ము లేదని ఎలక్షన్ హామీలు ఇస్తున్నప్పుడు తెలియదా? అన్ని అబద్ధాలే. అప్పుడు అప్పు పదకొండు కోట్లు, పన్నెండు వేలు పన్నెండు లక్షల కోట్లు అప్పులు గిప్పులు అని అబద్ధం ఆడారు. అది కూడా పార్లమెంట్లో తేలిపోయింది. నిన్న అసెంబ్లీలో ఏడు లక్షల కోట్లు మొత్తానికి తేలింది. అంటే ఏడు లక్షల కోట్లు నువ్వెంత చేసావు? నువ్వు వెళ్ళేట నువ్వు అధికారంలోకి వచ్చేటప్పుడు రెండు వేల పద్నాలుగులో నువ్వు అధికారంలో వచ్చేటప్పుడు లక్ష ఇరవై ముప్పై వేల కోట్లు అప్పు ఉంది. నువ్వు వచ్చినాక ఏం చేసావు? ప్లస్ రెండు లక్షల అరవై వేల కోట్లు నువ్వు అప్పు పెంచావు చంద్రబాబు. సో మూడు లక్షల అరవై వేలు దాకా నువ్వు వెళ్ళేటప్పుడు మూడు లక్షల అరవై వేల అప్పులు వెళ్ళావు. నువ్వేమి ఖజానాని నింపి వెళ్ళాల, నువ్వు అప్పు ఇచ్చేయాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నీకు ఇచ్చేటప్పుడు ఆరు లక్షల నలభై వేల కోట్ల నుంచి ఇప్పుడు ఇంకో లక్ష యాభై రెండు లక్షల కోట్లు పెంచింది. సో మొత్తం ఏడు లక్షలు మొత్తం టోటల్గా ప్రభుత్వం గతంలో లక్ష కాకుండా మీరు ఇద్దరు కలిసి చేసింది ఆ ఆరు లక్షలు తెలుసా, ఆరు లక్షలు అంటే నువ్వు ఖజానాని అప్పులతో చెల్లినప్పుడేమో అది సంపద సృష్టి, ఇంకోళ్ళు ఇస్తేనేమో దివాళా తీశారు. అంటే నువ్వు ఏమి సంపద సృష్టిస్తారని అడిగాం అప్పుడు, మా లాంటి వాళ్ళు అడిగాం, ఏమయ్యా మీరు అరవై రెండు వేల కోట్లతోటి సంక్షేమ పథకాలు చేస్తుంటేనే శ్రీలంక అయిపోతుంది ఇది రాష్ట్రం అన్నారే. మరి చంద్రబాబు గారు మీరు ఇస్తున్న పథకాలు, మీరు ఇస్తున్న హామీల ప్రకారం లక్షా ఇరవై ఆరు వేల కోట్లు అవుతాయి, మరి ఇదేమవుద్ది అని అడిగితే మేము సంపద సృష్టిస్తాం ఏం తమ్ముళ్ళు అని ప్రగల్భాలు పలికారా? ఏమి సంపద సృష్టిస్తున్నారు? మధ్యతరగతి వాళ్ళ కడుపులు కొట్టి పెడతారా? ఏడు లక్షల కోట్లు ప్రభుత్వ సెక్యూరిటీని తాకట్టు పెట్టి చేస్తారా? పోర్టులు తాకట్టు పెట్టి మరో పది లక్షల కోట్లు అప్పు చేస్తారా? మీరు ఇప్పటికే నలభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు ఈ ఐదు నెలల్లో. మీరు అప్పులు చేస్తేనేమో సంపద సృష్టి, ఇంకొకళ్ళు అప్పులు చేస్తేనేమో ఆ దివాళా తీయటం. What nonsense is going on? పోయి అంటే మీడియా ఉంది కనుక, మీ చేతుల్లో నాలుగు పేపర్లు నాలుగు మీడియాలు ఉన్నాయి కనుక ఒక అబద్ధాన్ని కొట్టి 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 ప్రజల్ని భ్రమ కల్పిస్తారా? నిజాలు మాట్లాడరా? నిజాలు అడిగితే అరెస్ట్ చేస్తారా? అమ్మ అమ్మకి
వాళ్ళ చేతిలో కూడా
ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు ఎవరిని? ఏంటి అమ్మకి కమెంట్ చేశాడు అతను, ఆ అమ్మకి నీళ్ళు నాన్నకు కుళ్ళు. నిజం కాదా అది? అమ్మకి తల్లి ఒడికి మీరు నీకు నీకు ఎంతమంది బిడ్డలు ఉంటే ఎంతమంది కన్నా పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి పదిహేను వందల నెలకి సంవత్సరానికి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నావు. రీఇంబర్స్మెంట్ ఏంటి పిల్లలకి? ఏమి ఏమి చేయనప్పుడు అనలేదా? మద్యం మాత్రం రేటు తగ్గించానంటున్నావు, తగ్గించాలి తాగండి అంటున్నావు. అంటే దాని దానికన్నారు అమ్మకి నీళ్ళు, అమ్మకి ఇస్తానని అమ్మ ఒడికి ఇస్తానన్నది నీళ్ళు, నా నాన్నకు ఫుల్లు తాగమని తప్ప. మీ విధానాన్ని విమర్శిస్తే తప్ప దానికి అరెస్ట్ చేస్తారా? అది తప్పంట, అది తప్ప అంటే మిమ్మల్ని పొగడాలా? మీకు భజన చేయాలా? మీకు భజన చేస్తేనే సోషల్ మీడియాలో మాట్లాడారా? మీ విధానాల్ని నా హక్కు కాదా? ఒక ఓటర్గా ఒక ప్రజగా నా హక్కు కాదా? మీరు చేసే తప్పుల్ని విమర్శించడం, అడగటం, ప్రశ్నించటం. ఏం మాట్లాడుతున్నారు? ఏం చేస్తారు? ఏం ఎక్కడికి వెళ్తుంది? ఏం రా అంటే శాశ్వతం అనుకుంటున్నారా? ఇదే పద్ధతి మొదలెడితే రేపు మీ ప్రభుత్వం పైన ఇంకో ప్రభుత్వం వస్తే మిమ్మల్ని అందరూ లోపలైతే మొదలు ఇదే ప్రభుత్వం, ఇదే రాజకీయమా, ఇదే ప్రజాపాలన, ఇదే పాలన అంటే విధానం ఇదేనా? కొత్త కొత్త ఒరవడి సృష్టిస్తున్నారా మీరు? తమిళనాడులో ఉంది, ఇంతవరకు ఎప్పుడు మనకి లేదు. తమిళనాడులో ఉండేది ఇలాంటి రాజకీయ కుట్ర. రాజకీయ పదవి రాగానే డిఎంకే వస్తే కరుణానిధి గారు జయలలితని, జయలలిత వస్తుంది కరుణానిధిని, వాళ్ళ నాయకులు కూడా లోపల వేసే స్కీమ్. అక్కడ కార్యకర్తలు ఏంటి, నాయకులు ఏంటి, లీడర్ ఒక్కొక్కరు లోపల వేసి పనిష్మెంట్ ఏదో చేస్తా ఉంటారు. తర్వాత కోర్టులో చెల్లదు. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం చేసే కోర్టులో ఏమి చెల్లదు, వీళ్ళు చేసే ఈ చెల్లవు కోర్టులో, కోర్టులో ఏమీ చెల్లదు. బినామీ ఉందంటే ఆధారాలు చెప్పాలి. బినామీ వాడు డ్రైవర్ వచ్చి నాకు ఇల్లు కొనిపెట్టారంటే అది దీని దేనికి కొనిపెట్టాడు, నేను ఇది చెయ్యి అని చెప్పాడా?
కోర్టులో నిలవు, సాక్ష్యాధారాలు లేవు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ప్రస్తుతం అరెస్ట్ చేయటం, వాళ్ళని హింసించటం, వీలైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించటం, ఒక సులకానందం పొందటం, దీనికోసం చేస్తున్నారు తప్పితే ప్రజాపాలన ఇవన్నీ పక్కన పెట్టి అరెస్ట్ చేసి చేసుకోండి. దీనికోసం ప్రజాపాలన చేయండి, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడండి. ఈ కథలు Pawan Kalyan తలది ఎగరేసుకుంటూ ఆవేశంగా మాట్లాడటం కాదు. నువ్వు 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 చెప్పి నువ్వు పక్కన ఉన్నావు, ఆరు హామీలు ఇప్పుడు పక్కన ఉన్నావు, నేనున్నాను, ప్రజలు నిన్ను నమ్మారు. Pawan Kalyan చంద్రబాబును సగమే నమ్మారు. ఇతను గతంలో ఆరు వేలు ఆరు వందలు హామీలు ఇచ్చాడు, ఏమి చేయలేదు, ఇతను ఎట్లా నమ్మటం అనుకున్నారు. కానీ Pawan Kalyan నువ్వు ఉన్నాక ఆరు అడుగుల బుల్లెట్టు ఏదో చించేస్తాడు పొడిచేస్తాడు అని నమ్మారు నిన్ను. ఇవాళ నువ్వేమో చంద్రబాబు బడ్జెట్ చేయటం కోసం వచ్చే రాజకీయాలకు వచ్చావు. నువ్వు అడగవే, ప్రశ్నించడానికి వచ్చాను అడగవే, మనం ఇచ్చాము హామీలు, మూడు సిలిండర్లు అన్నాం, ఎక్కడ ఇస్తున్నాం? వచ్చే నెల ఏప్రిల్ దాకా అంటే ఒక సిలిండర్ అట, ఏప్రిల్ తర్వాత మూడు సిలిండర్. మీరు అలా అనలేదు, ఎన్నికలైన మూడో రోజు నుంచి అమలు చేస్తామన్నారు. బస్సు ఎక్కడ? ఉచిత బస్సు ఎక్కడ? ఏ ఒక్క హామీ అడగవే, అడుగు. ప్రశ్నించడానికి వచ్చినాక నువ్వు ఎందుకు ఎవరిని ప్రశ్నించడానికి వచ్చావు? నువ్వే ఒక ప్రశ్నగా మిగిలిపోయావు Pawan Kalyan. నేను ఎంతో మంది ప్రజలు ఏదో ఎదురు చూశారు, ఏదో చేస్తావు, చించేస్తావు, పొడి చేస్తావు అని. నువ్వేమి లేదు, చించేది లేదు, పొడిచేది లేదు, చంద్రబాబు బడ్జెట్ చేయడం చూస్తే నువ్వు పొడి చేయలేవు అని తేడా. నువ్వేమో ఏం మాట్లాడుతుంది, నేను నా పిల్లలు క్రిస్టియన్స్, నేను బ్యాప్టిజం తీసుకున్నాను, మా నాన్న దేవుడు దీపారాధనలో సిగరెట్ వెలిగించుకుంటాడు, ఆ అసలు ఈ దేశంలో మత కలోలకు హిందూ నాయకులు హిందూ మత పెద్దలే కారకులు, మిగతా మతస్థులు చేయరు, ఇవన్నీ వాగిన మహానుభావుడు ఇవాళ సనాతనం అంటావు. సనాతనం అంటే నీకేం తెలుసు? తమిళనాడు మీద విమర్శిస్తావు, తమిళనాడు సనాతన, తమిళనాడులో సమయ సనాతన పోరాటం ఏం తెలుసా నీకు? అసలు సనాతన ధర్మం అనే పదం ఉందో తెలుసా నీకు? సనాతన సంస్కృతి ధర్మం అనేది లేదు. సనాతన ధర్మం, హిందూ ధర్మం సనాతన సంస్కృతి. సనాతనం అంటే ఎందుకు పోరాటం జరిగింది తెలుసా నీకు? సనాతనం అంటే అసలు తెలుసా? మూడు పెళ్లి లేవు సనాతనంలో, విడాకులు లేవు సనాతనం. సనాతనం అనేది రెండు వేల తొమ్మిదవ శతాబ్దం, రెండవ శతాబ్దంలో మొదలైతే సనాతన సంస్కృతికి వ్యతిరేకంగా తొమ్మిదవ శతాబ్దంలో ప్రారంభమైతే పోరాటం, పంతొమ్మిదవ శతాబ్దంలో పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ బాల్య వివాహము, సహజీవ సహ భర్త చచ్చిపోతే భార్య భార్య కూడా చితి మీద పడుకోవటం, బ్రాహ్మణులకే విద్య, ఇవన్నీ ఉండేవి. ఈ రుగ్మతలన్నిటి తొమ్మిది శతాబ్దాలు పోరాడితే, తొమ్మిదో శతాబ్దం పద్దెనిమిదో శతాబ్దాలు పోరాడితే పద్దెనిమిది వందల ముప్పై రెండులో ఇవన్నిటికీ విముక్తి జరిగింది. అది పోరాటం, బ్రాహ్మణ ఆధిపత్యాన్ని ఎదిరిస్తూ పోరాటం తమిళనాడు. నీకేం తెలుసు సనాతనం అంటే? సనాతనం అని వేసుకుని ఇప్పుడు చంద్ర వెళ్ళి బీజేపీ సంఖలో దూరడానికి బీజేపీని మెప్పు పొందటం కోసం తప్పితే ఏం తెలుసు అనమాట. ఈ అనవసరం మాటలు, అనవసర విషయాలు, అనవసర దాంట్లో తలదూరం చేసుకుంటా నువ్వు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు మనం ఇచ్చిన మాట అంటే వాటి గురించి ఆలోచించాలి. ఈ డైవర్షన్ కోసం ఈ ప్రజలు ఆలోచించకుండా ప్రజల మైండ్ని, మీడియా మైండ్ని డైవర్ట్ చేయడానికి ఈ దౌర్భాగ్యపు రాజకీయం చేస్తున్నారు ఇక్కడ ఈ కూటమి. దీనికి ప్రజలు గుర్తిస్తున్నారు, గమనిస్తున్నారు. ఏమి అసలు ఎన్ని ఇష్యూలు ఉన్నాయి, ఎన్ని ఇష్యూలు ఉన్నాయి. వెళ్ళిపోతుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ వెళ్ళిపోతుంది.
Right sir.
అంత వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంతగా వెళ్ళిపోతా ఉంటే ఒక్క మాట మాట్లాడరు, ఒక్క మాట, ఒక Pawan Kalyan, చంద్రబాబు ఒక్క మాట. అరే నాలుగు ఫ్రెండ్స్ క్లోజ్ చేసేస్తున్నారు, ఉద్యోగులు బలవంతపు విరమణ చేయిస్తున్నారు, ఉద్యోగాలు తీసేస్తున్నారు, కార్మికులను పోరాటం చేస్తున్నారు. కనీసం ఒక్క మాట మాట్లాడరు, దమ్ము లేదు. అక్కడ చంద్ర మోడీ కాళ్ళు పిసకలు మా కాళ్ళ దగ్గర పడుంటూ తప్పితే వీళ్ళకు ఒక దమ్ము, ప్రజల కోసం మాట్లాడే దమ్ము ఇది లేదు. ఇంత అసహ్యంగా, ఇంత దౌర్భాగ్యం మనకి ఏదో ఈ వంతి ఇసుక, మీరు మద్యంలో ఇవాళ మద్యం అన్నారు, ఏమన్నారు, మొత్తం మీ వాళ్ళ కాంట్రాక్టర్ మొత్తం మీ మనుషులు బెదిరించి మరి ఇంకా బెదిరించి మరీ తీసుకుంటున్నారు. పైగా మీ నాయకుడు ఒకడు మాకు ముప్పై పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సిందే అని ఓపెన్ గా డిమాండ్ చేస్తున్నాడు. మీరు చేస్తున్న దౌర్భాగ్యాలు ఏంటి? ప్రజలు ఏం చూడలేదు అనుకుంటున్నారా? ప్రజలు మీకు మీ ఏ వంశీ ఏదో అన్నాడు, వంశీని పట్టుకుంటాం, ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది ఈ కట్ట సాధింపులు చేయమని కాదు. వాళ్ళు గెలిపించింది ఎందుకంటే ఏదో నమ్మారు, మీరు చెప్పిన అబద్ధాలు నమ్మారు. ఏదో వస్తేస్తే రూపాయిన్నర ఇస్తున్నాడు పవన్ జగను, వీళ్ళేదో రెండు రూపాయలు ఇస్తానంటున్నారు కదా అని పాప ఆశపడ్డారు. వాళ్ళు తప్పులేదు, నువ్వు ఇస్తానన్న దానికి ఆశపడ్డారు, ఇవాళ మోసపోయారు. నువ్వు వెయ్యి ఇవ్వట్లేదు అన్ని మాటలు నోటి మాటలు తప్పితే తాటిపట్ట నూరా తాటిపట్ట అన్నట్టు నాలుగు నరం అడ్డమైన అడ్డగోలుగా ఆలోచన లేకుండా ఇచ్చేసి ఇవాళ సంపద లేదు, డబ్బులు లేవు, ఖజానా లేదు. యాభై నాలుగు పద్నాలుగు ఏళ్ళు సీఎం, నలభై ఏళ్ళ అనుభవం ఉంది, తెలీదా ఏముందో ఏమిటో ఇచ్చేటప్పుడు తెలీదా? నీ ఎవడో కొత్తవాడు వచ్చాడు రాజకీయాలకు వచ్చి గబ్బయ్యాడు, వాడు చెప్పాడంటే తెలియక పాప అన్నాడులే, అనుభవం లే. నువ్వు ఎంత అనుభవం ఉన్నవాడు నీకు తెలీదా ఖజానా పరిస్థితి, ఈ హామీలు నెరవేర్చగలమా ఇవ్వగలమా అంటే మాట్లాడేద్దాం, మాట్లాడిన తర్వాత చూద్దాం, ప్రజలతో ప్రజల మీద టోపీ ఎట్లా పెడుతుందో చూద్దాం, మనకు తెలిసిన విద్యే కదా అన్న అన్న భరోసా తప్పితే కూటమికి ఏమన్నా వేరే ఉందా, వేరే రీజనింగ్ ఉందా ఈ మోసాలకి? అవి ప్రజలు అడుగుతారని డైవర్స్ అంతకన్నా ఇంకేం లేదు. అక్సెప్ట్ చేయని చేసుకోండి, వాళ్ళ వాళ్ళ కోర్టు ప్రకారం వాళ్ళకేం కొత్త కాదు, కొడాలి నానికైనా వంశీకైనా ఈ అరెస్ట్లు ఏం కొత్త కాదు. వాళ్ళ పోలీసులు కోర్టులు వాళ్ళకి తెలిసిన అనుభవాలు ఉన్నాయి, వాళ్ళకి వాళ్ళు చూసుకుంటారు. అది దాని అదేదో పెద్ద అసలు ప్రజాపకరమైన విషయము, ప్రజలకు చాలా ఉపయోగమైన విషయము, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభ్యున్నతికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేసుకుంటూ వాళ్ళు కోర్టులో వాళ్ళు చట్ట ప్రకారం వాళ్ళ పోరాటం వాళ్ళు చేసుకుంటారు. అదేదో అసలు.
రైట్ సార్. ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం సార్. Thank you sir.